Welcome to our channel. Science and technology అనే సబ్జెక్ట్లోని ఆవరణ వ్యవస్థ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఒక ఆవరణ వ్యవస్థలో అనుక్రమం జరగడానికి కారణమైన వాతావరణ పరిస్థితులు? ఆన్సర్ డి పైవన్నీ, కరువు, వరదలు, అధిక వర్షం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలలో జరిగే అనుక్రమానికి సంబంధించి సరైనది? ఆన్సర్ is a, ఒక ప్రదేశంలో ఒక రకమైన జీవుల సమూహాన్ని మరొకటి ఆక్రమించడం. నెక్స్ట్ క్వశ్చన్, అనుక్రమం జరగడానికి మానవ కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ, అడవులు నరికివేయడం, పోడు వ్యవసాయం, అధికంగా మేయడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇంతకు ముందు జీవ పదార్థం జీవులు లేని చోట మొదటిసారిగా ప్రారంభమైన అనుక్రమాన్ని ఏమంటారు? ఆన్సర్ బి ప్రాథమిక అనుక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రదేశంలో ప్రారంభమైన అనుక్రమాన్ని ప్రాథమిక అనుక్రమం అంటారు? ఆన్సర్ సి రాళ్లపై. నెక్స్ట్ క్వశ్చన్, అనుక్రమాన్ని ప్రారంభించిన మొక్కలను ప్రాథమిక మొక్కలు అంటారు, వాటికి ఉదాహరణ? ఆన్సర్ బి లైకెన్లు. నెక్స్ట్ క్వశ్చన్, అడవులు గడ్డి మైదానాలలో ద్వితీయ అనుక్రమం జరగడానికి కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ, కార్చిచ్చు, అడవుల నరికివేత, తీవ్రమైన కరువు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడి వల్ల జరిగే నియంత్రిత ప్రేరేపిత అనుక్రమానికి ఉదాహరణ? ఆన్సర్ ఏ పంట పొలాలను పెంచడం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ కార్యకలాపాల వల్ల అటవీ ఆవరణ వ్యవస్థ గడ్డి మైదానం ఆవరణ వ్యవస్థగా మారే అనుక్రమాన్ని ఏమంటారు? ఆన్సర్ సి తిరోగమన అనుక్రమం.
నెక్స్ట్ క్వశ్చన్, అనుక్రమంలో వాతావరణంతో స్థిరంగా ఉండే చివరి దశను ఏమంటారు? ఆన్సర్ ఏ చరమ దశ. నెక్స్ట్ క్వశ్చన్, అనుక్రమానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. నీటిలో ప్రారంభమయ్యే అనుక్రమాన్ని హైడ్రోసిర్ అంటారు. రాతిపై ప్రారంభమయ్యే అనుక్రమాన్ని లిథోసిర్ అంటారు. ఇసుకపై ప్రారంభమయ్యే అనుక్రమాన్ని సామోసిర్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఆవరణ వ్యవస్థలో అనుక్రమం జరిగేటప్పుడు ఎలాంటి చర్యలు జరుగుతాయి? ఆన్సర్ డి పైవన్నీ. వివిధ జీవుల సంఖ్య పెరుగుతుంది, జీవ ద్రవ్యరాశి పెరుగుతుంది, ఆహారపు గొలుసులు పెరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో ఉత్పాదకత దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఏ జీవ ద్రవ్యరాశి పెరగడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో అధిక ఉత్పాదకత ఏ ఆవరణ వ్యవస్థలో అధిక ఉత్పాదకత ఉంటుంది? ఆన్సర్ బి అటవీ ఆవరణ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో ఉత్పాదకత పెరగడం వేటిపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. ఉష్ణోగ్రత, వర్షపాతం, నేలలోని ఖనిజాలు. నెక్స్ట్ క్వశ్చన్, నికర ప్రాథమిక ఉత్పాదకత దేనితో మారుతూ ఉంటుంది? ఆన్సర్ సి శ్వాసక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, వినియోగదారుల కణజాలంలో నిల్వ ఉన్న శక్తిని ఏ ఉత్పాదకతగా పిలుస్తారు? ఆన్సర్ బి ద్వితీయ ఉత్పాదకత. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేరువేరు ఆవరణ వ్యవస్థల మధ్య ఉండే ప్రత్యేక ప్రాంతాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ ఈకోటోన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మడ అడవులు ఉన్న ప్రాంతం వేటి మధ్య ఈకోటోన్గా ఉంటుంది? ఆన్సర్ సి సముద్ర భౌమ ఆవరణ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, అడవి ఎడారి మధ్య ఉండే ఏ ప్రాంతాన్ని ఈకోటోన్గా చెప్పవచ్చు? ఆన్సర్ బి గడ్డి మైదానం.
నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో ఈకోటోన్ ఏ లక్షణాలను కలిగి ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. ఈ ప్రాంతంలో జీవులు వేరుగా ఉంటాయి. ఇక్కడ జీవుల సంఖ్య ఎక్కువ. రెండు ఆవరణ వ్యవస్థల మధ్య ప్రాంతంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో ఒక జాతి జీవుల సంఖ్యను పెంచినప్పుడు లేదా తగ్గించినప్పుడు ప్రబల మార్పు వస్తే ఆ జాతులను ఏమని పిలుస్తారు? కీస్టోన్ జాతులు. ఆన్సర్ is a, keystone జాతులు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో వచ్చే మార్పులకు సున్నితంగా ఉండి వాటి సంఖ్య తగ్గుతూ ఉంటే ఆ జాతులను ఏమంటారు? ఆన్సర్ సి, సూచిక జాతులు. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రాలు ఆమ్లయుతంగా మారడం, గ్లోబల్ వార్మింగ్ లాంటి పర్యావరణ మార్పులను గమనించడానికి సూచిక జాతులుగా పనిచేసే జీవులు? ఆన్సర్ is B, పగడపు జీవులు. నెక్స్ట్ క్వశ్చన్, స్థిరమైన ఆవరణ వ్యవస్థ ఏ లక్షణాలను కలిగి ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. చరమ దశకు చేరి ఉంటుంది. ఎక్కువ జీవజాతులు ఉంటాయి. మార్పులను తట్టుకుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఆవరణ వ్యవస్థలోకి విదేశీ జాతి జీవులను ప్రవేశపెట్టడం వల్ల కలిగే హాని? ఆన్సర్ ఏ, స్థానిక జాతులు నశిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థలో వివిధ జీవుల మధ్య చర్య దేనికోసం జరుగుతూ ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. ఆహారం, ప్రత్యుత్పత్తి, ఆవాసం. నెక్స్ట్ క్వశ్చన్, జీవుల మధ్య ఉండే అన్యోన్య ఆశ్రమ సహజీవనానికి ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. కీటకాలు మొక్కలలో పరాగ సంపర్కం, పక్షులు విత్తనాలను వ్యాపింపచేయడం, రైజోబియం బ్యాక్టీరియా చిక్కుడు జాతి మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, శిలీంధ్రాలు ఏ జీవులతో సహజీవనం చేస్తూ లైకెన్లుగా ఏర్పడతాయి?
శిలీంధ్రాలు ఏ జీవులతో సహజీవనం చేస్తూ లైకెన్లుగా ఏర్పడతాయి? ఆన్సర్ బి శైవలాలు. నెక్స్ట్ క్వశ్చన్, శిలీంధ్రాలు ఉన్నత శ్రేణి మొక్కల వేర్లపైన సహజీవనం చేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ సి మైకోరైజా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, చెదపురుగుల జీర్ణనాళంలో ప్రోటోజోవా జీవి ట్రైకోనిఫా సహజీవనం చేయడం వల్ల కలిగే ఉపయోగం? చెదపురుగుల జీర్ణనాళంలో ప్రోటోజోవా జీవి ట్రైకోనిఫామ్ సహజీవనం చేయడం వల్ల కలిగే ఉపయోగం? ఆన్సర్ ఏ చెదపురుగులలో సెల్యులోజ్ జీర్ణక్రియకు. నెక్స్ట్ క్వశ్చన్, జీవుల మధ్య జరిగే వ్యతిరేక చర్యలకు ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. యాంటీబయాసిస్, పోటీతత్వం, అమెన్సలిజం. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియా శిలీంధ్రాలు విడుదల చేసిన రసాయనాలు మరొక జీవి పెరుగుదలను నిరోధించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ సూక్ష్మజీవనాశనం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల మధ్య పోటీ వేటి కోసం ఉంటుంది? ఆన్సర్ డి పైవన్నీ. కాంతి, నీరు, నేలలో ఖనిజ లవణాలు. నెక్స్ట్ క్వశ్చన్, జీవుల మధ్య జరిగే చర్యలలో ఒక జీవికి నష్టం కలిగిన జీవుల మధ్య జరిగే చర్యలలో ఒక జీవికి నష్టం కలిగి ఆ చర్య వల్ల మరొక జీవి ప్రభావితం కాకపోతే దానిని ఏమంటారు? Answer B amensalism.
నెక్స్ట్ క్వశ్చన్, పరాన్న జీవ సంబంధ జీవుల చర్యల వల్ల కలిగే ప్రయోజనం? ఆన్సర్ సి, ఒక జీవికి లాభం, రెండో జీవికి నష్టం కలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పూతికాహారపు ఆహార గొలుసులో మొదటి జీవులు దేనిని ఆహారంగా తీసుకుంటాయి? ఆన్సర్ ఏ, కుళ్ళుతున్న పదార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, పూతికాహారపు ఆహార గొలుసులో మొదటి జంతువులకు ఉదాహరణ? ఆన్సర్ డి, పైవన్నీ, వానపాము, పీత, చెదపురుగులు. నెక్స్ట్ క్వశ్చన్, పూతికాహారపు ఆహార గొలుసు ఏ ఆవరణ వ్యవస్థలో ఉంటుంది? ఆన్సర్ సి, మడ ఆవరణ వ్యవస్థ. లాస్ట్ క్వశ్చన్, ఆవరణ వ్యవస్థ ఆహార గొలుసు పిరమిడ్ మొదటి మెట్టులో ఉండేది? ఆవరణ వ్యవస్థ ఆహార గొలుసు పిరమిడ్ మొదటి మెట్టులో ఉండేది? ఆన్సర్ ఏ, ఉత్పత్తిదారులు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.